కర్నూలుజిల్లా అనంతపురం జిల్లా సరిహద్దు ప్రాంతంలో గుంతకల్లు రైల్వే బ్రిడ్జి కింద చిప్పగిరి ఎమ్మార్పీఎస్ నేత ఆలూరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇంచార్జి లక్ష్మీనారాయణ హత్య సంచలనం రేపిన కేసును ఆలూరు పోలీసులు ఛేదించారు. గుంతకల్లు శివారులో టిప్పర్తో ఢీకొట్టి లక్ష్మీనారాయణను హత్య చేసిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. అడిషనల్ ఎస్పీ హుస్సేన్ పీరా ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ముద్దాయిలను మీడియాకు చూపించారు. హత్యకు గల కారణాలను అడిషనల్ ఎస్పీ మీడియాకు వివరించారు. గుంతకల్లుకు చెందిన గౌసియాకు లక్ష్మీనారాయణకు మధ్య భూ వివాదం కారణమన్నారు. గౌసియా ఇప్పటికే పలు కేసుల్లో నిందితురాలని, మృతుడు లక్ష్మీనారాయణ కూడా రెండు వేల ఆరులో వైకుంఠం శ్రీరాములు హత్య కేసులో నిందితుడని, వీరిద్దరి మధ్య ఆలూరు రోడ్డు నందు గాయత్రి ఫంక్షన్ హాల్ నందు గల ఒక ఎకరా పది సెంట్ల ఇళ్ల స్థలాల భూమి, సిద్ధార్థ కాలనీ ఎకరాల దేవాదాయ భూమి, పెద్దన్నకు సంబంధించిన ఎనిమిది ఎకరాల భూమి, కొనగొండలకు సంబంధించిన ఇద్దరు వ్యక్తుల మధ్య అక్రమ సంబంధానికి సంబంధించిన వ్యవహారము, మృతుడు ముద్దాయిలపై బనాయించిన ఎస్సీ ఎస్టీ కేసులతో పాటు పలు కేసులు మృతునికి మరియు ముద్దాయిలకు మధ్య పలు లెక్కలేనన్ని వివాదాలు ఉన్నాయని తెలిపారు.
మీ అందరికీ మీకు రాజు వ్యక్తి అనేటువంటి పెద్దన్న భార్య సౌభాగ్య, వీళ్ళకు ఉన్నటువంటి వీళ్లకు మృతులకు ఉన్న వివాదాల కారణ వివాదాలు అంటే మన ఆలూరు రోడ్లో సైడ్ ఒక ఎకరా పది సెంట్ల భూమికి సంబంధించి రాజేష్కి గౌసియా మరియు మృతుడు లక్ష్మీనారాయణకు వివాదం ఉంది, నడుస్తూ ఉంది. వాటిపైన గొడవలు జరిగాయి. దానికి సంబంధించి కోర్టులో కూడా కేసులు నడుస్తూ ఉన్నాయి. అలాగే సిద్ధార్థ కాలనీకి సంబంధించినటువంటి ఒక తొమ్మిది ఎకరాల పొలం, దాంట్లో గౌసియా చెప్పేటువంటి అంశాలను బట్టి చూస్తే నాలుగు ఎకరాలు ఆల్రెడీ లక్ష్మీనారాయణ దాన్ని ప్లాట్లుగా వేసి విక్రయించ విక్రయించారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఆ వాటి ఆధారాలను బట్టి మాకు చెందాల్సింది లేకపోతే ప్రజలకు చెందాల్సిన దాన్ని ఇతను ఆక్యుపై చేస్తున్నాడు అంశాల మీద వాళ్ళకు వివాదాలు ఉన్నాయి. అట్లే పెద్దన్నకు సంబంధించి ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల భూమి చిప్పగిరిలో ఉంది. దాన్ని సుమారు ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఈ లక్ష్మీనారాయణకు పెద్దన్నకు వివాదం వస్తే పెద్దన్న యొక్క భూమి అతని పేరు మీద లేకోకుండా వాళ్ళ యొక్క అత్త పేరు పైన పాస్బుక్లు సృష్టించి కే వివా వివాదాలు అంటే కోర్టులో వేసి ఇతనికి కాకుండా చేస్తున్నాడు అనేటువంటిది పెద్దన్నకు ఉన్నటువంటి చాలా దానికి సంబంధించి గొడవలు జరిగాయి. గుంతకల్ మార్కెట్లో లక్ష్మీనారాయణకి సంబంధించినటువంటి వ్యక్తులు అనుచరులు కొట్టడం జరిగింది. దానికి సంబంధించి కోర్టులో అదే సంబంధిత పోలీస్ స్టేషన్లోకి పోయి నమోదు చేయాలని చెప్పి కేసు నమోదు చేయాలని చూస్తే వాళ్ళపైన కాకుండా తిరిగి పెద్దన్న పైనే కేసు నమోదు చేయించారనేటువంటిది పెద్దన్నకు ఉన్నటువంటి ఇదన్నమాట. ఎందుకంటే నా పైనే మళ్ళీ కేసు నమోదు చేయించారు అనేటువంటిది. సో ఈ అంశాల ఆధారంగా ఎక్కువ ఇబ్బందులు కలగజేస్తున్నాడు లక్ష్మీనారాయణ అని చెప్పేసినటువంటి ఉద్దేశంతో గత రెండు నెలల క్రితం రాజేష్, లా గౌసియా అండ్ పెద్దన్న వీరు ముగ్గురు కలిసి ఒక ట్రిప్పర్ను చిలమత్తూరుకు చెందినటువంటి లక్ష్మీనారాయణ అనేటువంటి వ్యక్తి దగ్గర నుంచి కొనడం జరిగింది. ఆ ట్రిప్పర్ని అంటే వీళ్ళకు అక్కడ అక్కడ దీనికి ఇసుక వాడుకోవచ్చు, లేదంటే మెయిన్ పర్పస్ దీనికోసమే. సో కొన్న తర్వాత దాదాపు ఈ సంఘటనకు ఒక పది పద పంతొమ్మిది నుంచి ఇరవై రోజుల ముందు గతంలో వీళ్ళు వేరే ఇప్పుడు మేకల శ్రీనివాసులు అని చెప్పి డ్రైవర్ తోలాడు యాక్చువల్గా ఆ రోజు, అతను ఇంకా మనకు లభ్యం కాలేదు. సో పెద్దన్న ద్వారా ట్రై చేశారు అటెంప్ట్ లక్ష్మీనారాయణ ఆ రోజు చంపడానికి. బట్ ఏంటంటే ఆ రోజు చీకటి పడిపోవడం వల్ల వెహికల్ను గుర్తించలేమనేటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వాయిదా వేసుకొని ఇరవై ఏడో తారీఖు అన్ని పక్కాగా ప్లాన్ చేసుకొని ఒక డ్రైవర్ను సమకూర్చుకొని మేకల శ్రీనివాసులు అనేటువంటి వ్యక్తిని, అంటే రాజేష్కు చెందిన తెలిసినటువంటి వ్యక్తి సే సే వాళ్ళని సమకూర్చుకొని, సో పెద్దన్నకు సంబంధించినటువంటి వ్యక్తులు మిగతా వ్యక్తులు పేర్లు మీకు అందరికీ కనపరిచాము. బోయ మేకల శ్రీనివాసులు ట్రిప్పర్ డ్రైవర్గా పనిచే యాక్ట్ చేశాడు. బోయ గోవిందు వైటి చెరువతను, రాము, వడ్డే నవీన్, ధర్మ, మనోహర్ వీళ్ళని సమకూర్చుకొని ఇరవై ఏడో తారీఖున వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం, అంటే మృతుడు లక్ష్మీనారాయణ వాళ్ళ ఆఫీస్ నుంచి ఈ రూట్లో పోతాడు అనేటువంటిది వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ ఉన్నటువంటి సమాచారం. ఎందుకంటే పొద్దున పోస్తాడు, సాయంత్రం మధ్యాహ్నం పోతాడు అనేటువంటిది. సో ఆ రకంగానే ఎవరు ట్రిప్పర్ను ఫాలో కావాలి, రాజేష్ ఫాలో అవుతానని చెప్పాడు. పెద్దన్న అతని యొక్క మనుషులు పొలంలో ఉండాలి. మేకల శ్రీనివాసులు ధర్మ అనే వ్యక్తి టిప్పర్ తీసుకొని పోయి ముందుగా వాళ్ళు అనుకున్నటువంటి ప్లేస్లో నింపుకొని ఉండాలి, అంటే కాలువ దగ్గర వచ్చి ట్రిప్ ఒక రాము అనేటువంటి వ్యక్తిని తీసుకొని పోయి శ్మశానం దగ్గర పెట్టారు. అంటే సమా పాస్ అయిన వెంటనే సమాచారాన్ని రాజేష్కి చెప్పాలి, అట్లే ఫాలో అవుతూ అక్కడికి వెళ్ళాలి అని చెప్పేటువంటిది. సో ఇవన్నీ కమ్యూనికేషన్ చేసుకుంటూ ఆ టైం రెండు పదహైదు చేరుకునేటప్పటికీ వీళ్ళు అనుకున్న ప్రకారమే, పథకం ప్రకారమే రా మన మేకల శ్రీనివాసులు డ్రైవర్ తోలుకొని వచ్చి టిప్పర్ తోలుకొని వచ్చి బలంగా గుద్దడం వలన వెహికల్ మొత్తం అద్దాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పైన నిర్ధారితమైనటువంటి ఆధారాలు మనకు ఇంకా లభించలేదు. We are also verifying the టెక్నికల్గా కూడా చూస్తున్నాం, ఎందుకంటే టవర్ డేటా కావచ్చు, సిడిఆర్ డేటా కావచ్చు, వాటిని అన్ని కూడా ఖచ్చితంగా వెరిఫై చేస్తాం. ఒకవేళ ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఉంటే definitely we will go further, దాంట్లో ఎలాంటిది ఏం లేదు. బట్ వీళ్ళు ఎఫ్ఐఆర్లో కనపరిచిన దాంట్లో కనపరిచినది కూడా మా వాళ్ళకు ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, గతంలో వాళ్ళ వైకుంఠ శ్రీరాములు చనిపోయినప్పుడు మమ్మల్ని ముద్దాయిలుగా కనపరిచారు, అది అది మనసులో పెట్టుకొని వాళ్ళు చేయించి ఉండొచ్చు వాళ్ళ అనుచరుల ద్వారా అనేటువంటిది వాళ్ళ ఎఫ్ఐఆర్లో కనిపించిన అంశాలు.
సో ప్ర మనకు ఇప్పుడు ప్రస్తుతానికి లభించిన ఆధారాలు వాళ్ళు వీళ్ళు చేశారు ఖచ్చితంగా అనేటువంటిది టెక్నికల్ డేటా కూడా మనకు టెక్నికల్గా కావచ్చు, ఈవెన్ సీసీటీవీ ఫుటేజ్ కూడా మనకు ఆల్రెడీ అవైలబుల్గా ఉంది, కలెక్ట్ చేస్తున్నాం. అంటే ట్రాక్ ఆఫీస్ నుంచి లక్ష్మీనారాయణ వెహికల్ రావడం, దాని వెనకాల ఇథోస్ కారు ఇట్లా పాసింగ్ అయ్యేటువంటి అంశాలన్నీ కూడా. సో ఖచ్చితంగా ఈ సాంకేతికపరమైన ఆధారాలతో కూడా మనం ఇది చేస్తున్నాం. వాళ్ళ మీరు అన్నట్టుగా వాళ్ళ యొక్క ఆధారాలు ఏమైనా లభ్యమైతే ఖచ్చితంగా డెఫినెట్గా we will brought them into case డెఫినెట్గా.
వీళ్ళు కాక ముద్దాయిలు కాక ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారు అనుమానం ఏమైనా ఉందా సార్?
ఏమా
ముద్దాయిలు కాక మిగతా వాళ్ళు ఎవరైనా పాత్ర ఉందా దీంట్లో? పొలిటికల్ పాత్ర ఏమైనా ఉందా?
ప్రస్తుతానికి మనకు లభించినటువంటి ఆధారాలు ఇవి. మనం మనం ఆధారాలు లేకుండా మనం మాట్లాడితే బాగుండదు, అది అంతే కదా. We are we are answerable to the court.
Department మీద కూడా నిందలు వేశారు కొన్ని.
ఏ ఇప్పుడు సమాజం ఇది, this is the society. ఖచ్చితంగా వందకు వంద శాతం అందరినీ నచ్చాలని లేదు, అందరూ మెచ్చాలని లేదు. తనకున్నటువంటి ఆవేదన కావచ్చు, తనకున్నటువంటి ఏదైనా ఇబ్బందులు కావచ్చు, ఆ పరిస్థితుల రీత్యా అతను ఏమైనా ఫీల్ అయ్యి ఆరోపణలు చేస్తూ ఉండొచ్చు. బట్ ఆరోపణలు నిజమా కాదా అనేది కూడా డెఫినెట్గా వెరిఫై చేస్తాం.
పోలీస్ పికెట్ ఎత్తేసారనేదే మెయిన్ కాన్సెప్ట్.
అది చెప్పారు, అది కూడా చెప్పారు. పోలీస్ పికెట్ ఎప్పుడూ ఎత్తేలేదు, అది పోలీస్ పికెట్ కొనసాగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే ఒక వ్యక్తి ఇంటి దగ్గర పెట్టడం వలన అలిగేషన్స్ వస్తాయని చెప్పేసి ఊర్లో ఖచ్చితంగా ఎక్కడైతే సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ అన్నీ కవర్ చేయాలని చెప్పేసి. సో ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉంది పికెట్. సేమ్ అదే ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకు చెప్పాం, బాధ్యతలకు కూడా చెప్పాం మనం, కొనసాగుతుంది. బట్ ఏంటంటే ఒక వ్యక్తి ఇంటి దగ్గర ఈడే పెట్టాలనేది కాదు, ఎందుకంటే అది ఒక వ్యక్తికి సంబంధించిన పికెట్ కాదు, అది ఆ గ్రామానికి సంబంధించిన పికెట్. సో మన దట్టు ఒక వ్యక్తి దగ్గర ఉంటే, ఇంటి దగ్గర ఉంటే ఏమవుతుందంటే అలిగేషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. దానివల్ల అట్లా కాకుండా గవర్నమెంట్ బిల్డింగ్లో చూస్తున్నాం, గవర్నమెంట్ ఆర్సీ ఏదైనా అంగన్వాడీ సెంటర్ కావచ్చు, లేకపోతే పిఎస్సిఎస్ బిల్డింగ్స్ కావచ్చు, లేకపోతే ఏది కావచ్చు, ఒక ఉంటే దాంట్లో పెట్టామనుకోండి ఎవరు మనల్ని ఆరోపణ చేసేదానికి అవకాశం ఉండదు. సో అక్కడ పెట్టి ఎక్కడెక్కడైతే మనం సెన్సిటివ్ ఫీల్ అవుతుంటామో, ఏ ఏరియా అవసరం అవుతుందో, అంటే పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఈరోజు ఒక ఏరియా కొద్దిగా గలాట జరిగిండొచ్చు, రేపు పొద్దున ఇంకో చోట ప్లేస్లో ఒకరి మనస్పర్ధలు రావచ్చు. సో వాటిని కవర్ చేసే విధంగా మనం పికెట్ ఉంటుందని చెప్పి చెప్పాం. వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా ఓకే సార్ అన్నారు, ఎందుకంటే గ్రామంలో ఉంటే మాకు మంచిది అన్నారు. డెఫినెట్గా it will continue. అది కూడా మా ఎస్పీ గారు సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆ పికెట్ని కూడా అట్లే కంటిన్యూ.